ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్ని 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 కామెంట్స్ అండి బాబు. లాస్ట్ ఇయర్ కాదు కాదు, అంతకు ముందు ఇయర్ నేను డోలో ట్యాబ్లెట్స్ తోటి ఎలకల్ని తరిమి కొట్టొచ్చని ఒక చిన్న టిప్ తోటి వీడియో చేశాను. ఆ వీడియోకి దాదాపు 5-6 లక్షల వ్యూస్ వచ్చాయండి. ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్లో సగానికి పైగా ఎలకల కన్నా ఎక్కువగా ఇలాంటి పురుగులతోటి ఇంట్లో ఇబ్బంది పడుతున్నాము, ఇవి పోవటానికి కూడా ఏదైనా టిప్ ఉంటే చెప్పక్క అని చెప్పేసి ఎంతమంది అడిగారో. ఈ పురుగులు అందరి ఇళ్లలో ఉన్నాయండి, మా ఇంట్లో కూడా ఉన్నాయి. నేను కూడా చాలా రోజులుగా వీటితోటి సఫర్ అవుతున్నాను. చెప్పాలి అంటే ఎన్నో రెమెడీస్ ట్రై చేశాను, అవి వర్కౌట్ అవ్వలేదు, అందుకే మీతో షేర్ చేసుకోలేదు. ఫైనలీ ఇన్నాళ్ళకి వీటి పీడ వదిలిపోయింది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కిచెన్లో ఎక్కడ చూసినా చిరాకు చిరాగ్గా చాలా ఇబ్బందిగా అనిపించేది వీటిని. బట్ ఇప్పుడైతే మా కిచెన్లో దేవులాడినా కానీ ఒక్కటి కూడా దొరకట్లేదు. చాలా హ్యాపీ అండి నేనైతే. ఈ ప్రోడక్ట్ గురించి మీకు చెప్పాలి, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇది నాకు ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ కోసం పంపించారండి. మీతో జెన్యూన్ రివ్యూని మాత్రమే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఈ విధంగా బాగా జిగురుగా బంకగా ఉంటుంది. వన్స్ ఈ పురుగులు కనుక దీనికి తగిలాయి అనుకోండి, వాటికి కాళ్ళకి ఇది చుట్టుకుపోతాయి. సో ఇమ్మీడియట్గా ఈ స్మెల్ అనేది వాటికి తగిలి చచ్చిపోతాయి అన్నమాట. మీకు పురుగులు ఎక్కడెక్కడైతే కనిపిస్తున్నాయో అక్కడ నైట్ టైం ఈ విధంగా అప్లై చేసి పెట్టాలి. మనకి కబోర్డ్స్లో, సెల్ఫ్ కార్నర్స్లో, స్టవ్ కింద ఎక్కడెక్కడైతే ఈ పురుగులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయో అక్కడంతా కూడా జస్ట్ ఇయర్ బడ్ తోటి కొంచెం తీసుకొని అప్లై చేయండి చాలు. ఎక్కువ ఎక్కువ అప్లై చేయాల్సిన పని కూడా లేదు. ఇది ఒక్కసారి ఆర్డర్ చేసుకున్నామంటే 1 ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు. చాలా పవర్ఫుల్గా ఉంది. చూడండి, నాకు ఇక్కడెక్కడైతే పురుగులు కనిపిస్తున్నాయో అక్కడంతా కూడా కొంచెం కొంచెంగా అప్లై చేస్తున్నాను. మెయిన్గా ఇలాంటి పురుగులు క్రాక్రోచ్లు షింక్ హోల్స్ నుంచే బయటకు వస్తూ ఉంటాయి కదా, అక్కడ ఇంకా వాల్స్ కార్నర్స్లో, ఇంకా స్విచ్ బోర్డ్ కార్నర్స్లో, ఇలా ఎక్కడెక్కడైతే మీకు పురుగులు కనిపిస్తాయో అక్కడంతా కూడా అప్లై చేయండి. జస్ట్ నైట్ టైం అప్లై చేయండి, మార్నింగ్ కల్లా మీరు సర్ప్రైజ్ అయిపోతారు. ఇంటి మొత్తంలో ఎక్కడెక్కడైతే పురుగులు ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వచ్చి మరీ చచ్చిపోతున్నాయి. నేనైతే లిటరల్లీ షాక్ అయిపోయానండి. అసలు ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందని మాత్రం అస్సలు అనుకోలేదు. చిన్న క్రాక్రోచ్లు, పెద్ద క్రాక్రోచ్లను తేడా లేకుండా మొత్తం కూడా చచ్చిపడ్డాయి. చిన్న చిన్న పిల్ల బొద్దింకలు కూడా చచ్చిపోయాయండి. నాకైతే నిజంగా షాక్ అనిపించింది. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే, ఇవి ఎక్కడెక్కడో దాంకొని ఉంటాయి కదా, కబోర్డ్స్లో లోపల మనకి ర్యాక్స్లో దాంకొని ఉంటాయి కదా, బట్ అవి అక్కడే చనిపోకుండా బయటకు వచ్చి చచ్చిపోతున్నాయి. అదైతే ఇంకా వండర్ అనిపించింది నాకు. మనం అవన్నీ కూడా డీప్ క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, బట్ ఇవైతే మనం అప్లై చేసిన దగ్గరే కాకుండా మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి, హాల్లోకి వచ్చి పడున్నాయి. అండ్ స్టవ్ కింద చూడండి ఎన్ని ఉన్నాయో. నేను స్టవ్కి అప్లై చేశాను కదా, స్టవ్ కిందకి వచ్చేసి మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ఒక దగ్గర చచ్చిపడున్నాయి. చాలా మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఇలాంటి పురుగులు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఉన్నాయి, అందరూ కూడా వీటితో సఫర్ అవుతున్నారు. ప్రజెంట్ అయితే ఈ పురుగులు లేని ఇల్లు లేదేమో అన్నంత ఇదిగా ఉన్నాయి. బట్ ఈ ప్రోడక్ట్ తోటి వాటికి చెక్ పెట్టేయచ్చు. నాది గ్యారంటీ 100% ఈ పురుగులు అయితే చచ్చిపోతున్నాయి. ఒక్క పురుగు కూడా కనిపించదండి. ఒక్కసారి మీరు ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత నేను ఇప్పుడు ఇది యూజ్ చేసి ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా మా ఇంట్లో మళ్ళీ ఒక్క పురుగు కనిపించలేదు. నేనైతే నిజంగా చాలా హ్యాపీ అండి. మీకు కూడా యూజ్ అవుతుందని మాత్రమే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చెప్పాలి అంటే ఇది యూజ్ చేసిన ఒక్కరోజు కాదు, ఆ తర్వాత 2 రోజులు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అందుకే ఇంట్లో ఒక్క పురుగు కూడా లేకుండా చచ్చిపోతున్నాయి. నేను ఫస్ట్ డే నైట్ యూజ్ చేశాను చెప్పాను కదా, మార్నింగ్ లేచి చూసేసరికి చాలా పురుగులు ఉన్నాయి ఇల్లు మొత్తం కూడా. ఆ తర్వాత అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత రోజు నైట్ నేనేం అప్లై చేయలేదు. బట్ అవతల రోజు మార్నింగ్ కూడా ఇంట్లో అక్కడక్కడ పురుగులు చచ్చిపోయి పడున్నాయి. ఆ తర్వాత రోజు కూడా ఉన్నాయన్నమాట. అంటే కంప్లీట్గా ఇంట్లో ఉన్న పురుగులు అన్నీ కూడా నైట్ టైం తిరుగుతూ ఉంటాయి కదా, ఆ తిరిగినప్పుడు ఈ లిక్విడ్ ఏదైతే ఉందో వాటి కాళ్ళకు చుట్టుకొని పోయి ఆ స్మెల్కి అవి చచ్చిపోతున్నాయి అనమాట. అలా కంప్లీట్గా ఇంట్లో ఉన్న పురుగులు అన్నీ కూడా చచ్చిపోతున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక 2 డేస్ ఈ పురుగులు చచ్చిపడి ఉంటాయి, వాటిని మనం క్లీన్ చేసుకోవాలి అంతే. వీటితోటి మనకుండే పని ఒక్క 3 రోజుల్లోనే కంప్లీట్గా ఇల్లంతా కూడా క్లీన్ అయిపోతుంది. చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. బట్ కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువే ఉంది. ఈ చిన్న డబ్బా వచ్చేసి 699 ఉందండి కాస్ట్. ఇది మనకి ఆన్లైన్లో కానీ బయట సూపర్ మార్కెట్లో కానీ అవైలబుల్లో లేదండి. నేను జస్ట్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు కొరియర్ చేస్తారు. అమౌంట్ పే చేసిన తర్వాతే కొరియర్ చేస్తారు. బట్ 100% యూజ్ అవుతుందండి, మనీ వేస్ట్ అవుతుందని డౌట్ పడాల్సిన పనే లేదు. ఇంకొకటి కూడా చెప్తాను, అదేంటంటే ఇది 699 ఉంది కదా, ఒకళ్ళే ఆర్డర్ చేసుకోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కలిసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే మన ఇంట్లో ఎంత ఎక్కువగా క్రాక్రోచ్లు ఉన్నా సింపుల్గా 1-2 సార్లు యూజ్ చేసేసరికి మొత్తం క్లియర్ అయిపోతాయి. సో ఇదంతా కూడా మనం యూజ్ చేయాల్సిన పని అయితే ఉండదు. సో ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కలిసి మీరు ఆర్డర్ చేసుకుంటే అందరూ కూడా కలిసి యూజ్ చేసుకోవచ్చు, ఒకరి తర్వాత ఒకళ్ళు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో కాస్ట్ ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళు అలా కూడా ట్రై చేయండి. అండ్ ఈ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ ప్రతిదానికి కూడా డూప్లికేట్ దొరికేస్తుంది. ఈ ప్రోడక్ట్కి కూడా డూప్లికేట్స్ అయితే కొంతమంది సేల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ దగ్గర కాకుండా నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకోండి, మీకు జెన్యూన్ ప్రోడక్ట్ అయితే దొరికేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయ్యే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.